ప్రైజ్ లార్డ్. దేవుని స్తోత్రం. క్రీస్తుని దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభు అయిన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతిదినము ప్రభుతో, ప్రతినిత్యము ప్రభు సాన్నిధ్యములో అనుదిన ఆశీర్వాదాలు పొందుట దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యత, భాగ్యమని జ్ఞాపకం చేసుకుందాం. అరుణోదయమున ఆశీర్వాదాలు పొందుటకు చేరిన మనమందరం కూడా పరిశుద్ధాత్మ శక్తి ద్వారా దేవుడు కార్యాలు జరిగించినట్లు సమర్పించుకొని ఆయన సన్నిధిలో మనము ప్రార్థన చేసుకుందాం. చేరిన మీ అందరికీ కూడా ప్రభు నామమున వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈ సమయమున దేవుని వర్తమానాన్ని విందాం. యోహాను సువార్త 16వ అధ్యాయం 8వ వచనం మనం గమనిస్తే, ఆయన వచ్చి పాపమును గూర్చియు నీతిని గూర్చియు తీర్పును గూర్చియు లోకమును ఒప్పింపచేయును. ప్రభు యేసు క్రీస్తు వారు చెప్పిన మాట, సత్య స్వరూపమైన ఆత్మ నేను పంపిస్తానని ప్రభు వారు చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకుంటే, ఆయన వచ్చి ప్రభు అయిన యేసు క్రీస్తు వారు పంపించిన పరిశుద్ధాత్మ శక్తి మన మధ్యకు వచ్చి మనతో ఉండి ఆయన పాపమును గూర్చియు నీతిని గూర్చియు తీర్పును గూర్చియు లోకమును ఒప్పింపచేయునని భక్తుడు తెలియచేస్తున్నాడు. ప్రభు యేసు క్రీస్తు వారు చెప్పిన మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధాత్మ పాపమును గూర్చియు నీతిని గూర్చియు తీర్పును గూర్చియు ఒప్పింపచేయును. పాపికి శిక్ష నరకమే. కానీ ఎవరైతే యేసుక్రీస్తునందు విశ్వాసముంచి తన పాపములను యేసు రక్తంలో కడుక్కుంటారో వారు మరణము నుండి జీవములోనికి దాటిపోతున్నారన్న సత్యాన్ని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే పరిశుద్ధాత్మ శక్తి పొందుటకు దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. పరిశుద్ధాత్మ కార్యాలు జరిగించుటకు దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నట్లుగా దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధాత్మను గ్రీకు భాషలో పెరిక్లెటాస్ అంటారు. పెరిక్లెటాస్ అంటే ఆయన మనతో ఉండి, మన మధ్య ఉండి, మనతో ఆయన కార్యాలు జరిగించే దేవుడు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి పరిశుద్ధాత్మ ఒక మనిషిలో పనిచేస్తున్నప్పుడు అతడు రానయున్న తీర్పును గురించి ఒప్పింపబడతాడు. నేను పాపిని, నాకు భయంకరమైన తీర్పు ఉందని గ్రహించుకుంటాడు. అదే సమయంలో పరిశుద్ధాత్మ తన దృష్టిని శిలువ వైపు మరలిస్తాడు. మన పాపములను శిలువలో మోసి మన శిక్షను తీర్పును భరించిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి వైపు చూసిన వారు రక్షించబడతారన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మనకు రావాల్సిన శిక్ష, దండన, తీర్పు యేసుక్రీస్తు కలువరి కొండపైన ఆయన సమస్తాన్ని సిలువలో భరించాడు. తద్వారా మనకు విడుదల, విమోచన కలిగినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే మనకు విడుదల ఉన్నదని, ఆయన నమ్మినవాడు పాప క్షమాపణ పొందునని లేఖనాన్ని బట్టి మనము గమనిస్తున్నాం. కనుక దేవుని బిడ్డ గమనించండి, దేవుడు మనకు విమోచన కలిగించే దేవుడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 14వ వచనం గమనిస్తే, దేవుని మహిమ కీర్తి కలిగినట్లుగా ఆయన సంపాదించుకున్న ప్రజలకు విమోచన కలుగు నిమిత్తమై తన ఆత్మను సంచకరువుగా ఇచ్చాడు. చూసారా? కనుక ప్రభు అలాగా మనల్ని ప్రేమించాడు, దీవించాడు, ఆదరించాడు, బలపరచడని విషయాన్ని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుంది. అందుకని మనం గమనిస్తే పరిశుద్ధాత్మ మన మీదికి వచ్చినప్పుడు మనము ఆయన మన పాపముల కొరకు పశ్చాత్తాపడి దేవుని యందు మనమెంత అపవిత్రులుగా ఉన్నామో మనం గుర్తించి మన పాపములకు రానున్న తీర్పును గురించి తెలుసుకుంటాం. అంత మాత్రమే కాదు, మనకై మనము లోతుగా పశ్చాత్తాపడి యేసునందు విశ్వాసముంచి ఆయన శిలువ రక్తంలో మనము కడుక్కోగలిగితే, ఆ శిలువ రక్తంలో మన పాపాలు ఉతుక్కోగలిగితే మనము విమోచించబడతాము. పరిశుద్ధాత్మ కార్యాలు దేవుడు మన మధ్య జరిగిస్తాడు. పరిశుద్ధాత్మ శక్తి మనతో ఉంటాడన్న విషయాన్ని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే మనం గమనించండి, ఆయన వచ్చి పాపమును గురించి, నీతిని గురించి, తీర్పును గురించి లోకమును ఒప్పింపచేయనని చూస్తున్నాం. పరిశుద్ధాత్మను ఎదిరించుట క్షమాపణ లేని పాపం. మత్తయి సువార్త 12:23 చూస్తున్నాం. పరిశుద్ధాత్మ మన పాపములను ఒప్పింప చేస్తున్నప్పుడు అది మరి దేవుని యొక్క కార్యము జరిగినట్లుగా దేవుడు మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మనతో ఆయన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక దేవుని బిడ్డలారా, ఉదయకాలమున మరి పరిశుద్ధాత్మ కార్యాల ఆశ్చర్యాలు, పరిశుద్ధాత్మ క్రియలు అద్భుతాలు, పరిశుద్ధాత్మ దేవుడు జరిగించే శ్రేష్టమైన కార్యాలు, అద్భుత కార్యాలన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే మనము దేవుని యందు స్థిరమైన బలమైన నమ్మిక కలిగి ఆయన సన్నిధిలో ముందుకు సాగాలన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకని ఇక్కడ స్టెఫను జీవితం మనం గమనిస్తే, ముష్కరులారా, హృదయములను చెవులను దేవుని వాక్యమునకు లోబరచవలని వరలారా, మీ పితరుల వలె మీరు ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మను ఎదిరించున్నారు. అపోస్తల కార్యము 7:51 మనం చూస్తున్నాం. అలాగా పరిశుద్ధాత్మను ఎదిరించక పరిశుద్ధాత్మ శక్తిని మనము నమ్మగలిగితే పరిశుద్ధాత్ముడు దేవుడు మన మధ్య ఉంటాడు, మనతో ఉంటాడు. అందుకనే దేవుని ఆత్మ ప్రేరేపణలకు మనము లోబడక మరి దేవుని యొక్క ఆత్మ ప్రేరేపణలకు మనము దేవుని యొక్క సాన్నిధ్యంలో మరి లోబడి ఆయన ఆత్మశక్తి మనం లోబడి ఉంటే దేవుడు కార్యాలు జరిగిస్తాడు, పాపముల గురించి ఒప్పుకొని చేస్తాడు. అంత మాత్రమే కాదు, ఆయన నిన్ను నన్ను క్షమించి తన కృపలతో నింపి దీవించి బలపరిచే దేవుడని దేవుని బిడ్డల జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే పాపము చేసే ప్రతి మానవుడు పాపానికి దాసుడే. కనుక ఈరోజు నువ్వు పాపంలో ఉన్నావా? ఇంకా పాపాన్ని గురించి ఆలోచించలేని పరిస్థితిలో ఉన్నావా? ఒక్కసారి ఆలోచించు. పరిశుద్ధాత్మ దేవుడు పాపాన్ని ఒప్పింపజేస్తాడు. నీతిని గూర్చి తీర్పుని గూర్చి ఆయన ఒప్పింపచేస్తున్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకొని ఆయన సన్నిధిలో ఆయన సమ్ముఖంలో ముందుకు సాగునట్లు పరిశుద్ధాత్మ దేవుడు తన కృపలతో నింపి దీవించి ఆదరించి బలపరిచి బలమైన కార్యాలు దేవుడు జరిగించున్నట్లు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నిత్య నిత్య సహవాసం మనకు తోడయుండుగాక. Amen, amen. May God bless you.